Hello friends, welcome to speed study. మనం ఈ వీడియోలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి లేదా మన స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్కే కానీ సెంట్రల్ ఎగ్జామ్స్కే కానీ ముఖ్యమైన క్వశ్చన్స్, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు, ఆ తీర్పుల యొక్క ప్రాముఖ్యత. ఎందుకంటే మనం ఏ ఎగ్జామ్ చూసుకున్నా మినిమం వన్ క్వశ్చన్ ఉంటుంది, ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఖచ్చితంగా ఉంటుంది. సో దానికి సంబంధించి చూద్దాం. దాంట్లో ఫస్ట్ వన్, పంతొమ్మిది వందల యాభైలో A K Gopalan versus Tamil Nadu case, prevention detention చట్టం, ప్రివెంటివ్ నిరోధక అరెస్టులు చెల్లుబాటు గురించి ఏకే గోపాలన్ కేసులో పంతొమ్మిది వందల యాభైలో తీర్పు ఇవ్వడం జరిగింది. రెండు వన్, శంకరి ప్రసాద్ వర్సెస్ భారత ప్రభుత్వం నైన్టీన్ ఫిఫ్టీ వన్, న్యాయ సమీక్షాధికారానికి సంబంధించిన మొట్టమొదటి కేసు శంకరి ప్రసాద్ వర్సెస్ భారత ప్రభుత్వం nineteen fifty one. Next one, విద్యా సంస్థలలో వెనుకబడిన తరగతుల ప్రవేశాలకు సంబంధించి మత ప్రాతిపదికన రిజర్వేషన్ల చెల్లింపు, Champakam Dorairajan versus Madras nineteen fifty one. Madras nineteen fifty one versus Champakam Dorairajan, విద్యా సంస్థలలో వెనుకబడిన తరగతుల ప్రవేశాలకు సంబంధించి మత ప్రాతిపదికన రిజర్వేషన్ల చెల్లవు. అప్పుడే నైన్టీన్ ఫిఫ్టీ వన్లోనే సుప్రీంకోర్టు చెప్పింది ఏంది, విద్యా సంస్థలలో వెనుకబడిన తరగతుల ప్రవేశాలకు సంబంధించి మత ప్రాతిపదికన రిజర్వేషన్లు చెల్లవు అని నైన్టీన్ ఫిఫ్టీ వన్లో. శంకరి ప్రసాద్ వర్సెస్ భారత ప్రభుత్వం నైన్టీన్ ఫిఫ్టీ వన్ న్యాయ సమీక్షాధికారానికి సంబంధించి మొట్టమొదటి case. Next one, Bhikaji versus Madhya Pradesh రాష్ట్రం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేలా ఉన్న పూర్వ రాజ్యాంగ సూత్రాలు చెల్లుబడి కావు అని బీకాజీ వర్సెస్ మధ్యప్రదేశ్ రాష్ట్రం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ కేసులో సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో నాలుగు ఒక్కసారి చూద్దాం. A K Gopalan versus Tamil Nadu nineteen fifty one prevention detention చట్టం, ప్రివెంటివ్ నిరోధక అరెస్టులు చెల్లుబాటు. న్యాయ సమీక్ష అధికారానికి సంబంధించిన మొట్టమొదటి కేసు ఏది అని అడగొచ్చు. శంకరి ప్రసాద్ వర్సెస్ భారత ప్రభుత్వం నైన్టీన్ ఫిఫ్టీ వన్ న్యాయ సమీక్షాధికారానికి సంబంధించిన మొట్టమొదటి కేసు ఇది, ఫస్ట్ కేసు, అందుకోసం దీన్ని మళ్ళొకసారి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, ఏ కేసులో విద్యా సంస్థలలో వెనుకబడిన తరగతుల ప్రవేశాలకు సంబంధించి మత రిజర్వేషన్లు చెల్లవని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది? Champakam Dorairajan versus Madhya Pradesh Madras nineteen fifty వన్లో. నెక్స్ట్, ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేలా ఉన్న పూర్వ రాజ్యాంగ సూత్రాలు చెల్లుబడి కావు అని దేనిలో తీర్పిచ్చింది? బీకాజీ వర్సెస్ మధ్యప్రదేశ్ రాష్ట్రం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్.
ఇవి మల్టిపుల్ చాయిస్గా రావచ్చు, లేకపోతే మ్యాచ్ the following రావచ్చు. అందుకోసమని వీటిని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. Next one, Ramesh Thapar versus Madras రాష్ట్రం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛలో వార్తాపత్రికల ప్రచురణలో అంతర్భాగం. వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛలో వార్తాపత్రికల పత్రిక ప్రచురణలు అంతర్భాగమని ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది? రమేష్ థాపర్ వర్సెస్ మద్ర మద్రాసు రాష్ట్రం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో. K M Nanavati versus Maharashtra nineteen sixty. నేర ప్రవృత్తి, నేర నేపథ్యం ఆధారంగా శిక్షలు విధించాలి. నానావతి కేసు ఇంపార్టెంట్. ఇది ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ రిపీటెడ్ అయిన క్వశ్చనే. నేర ప్రవృత్తి, నేర నేపథ్యం ఆధారంగా శిక్షలు విధించాలని ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది? K M Nanavati versus Maharashtra nineteen sixty. Next one, article three, మూడవ ఆర్టికల్ కొత్త రాష్ట్ర ఆవిర్భావం, అసెంబ్లీ అభిప్రాయాలు సేకరించడంలో రాష్ట్రపతి ప్రమేయం. ఇది ఏ కేసులో చెప్పడం జరిగింది? బాబులాల్ పార పరాటే వర్సెస్ బొంబాయి రాష్ట్రం నైన్టీన్ సిక్స్టీ. నెక్స్ట్, ప్రాథమిక హక్కుల సవరణకు అతీతం. ప్రాథమిక హక్కుల సవరణకు అతీతం ఏ కేస్? గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ రాష్ట్రం నైన్టీన్ సిక్స్టీ సెవెన్. గోలక్నాథ్ ప్రాథమిక హక్కుల సవరణకు అతీతం. Next, Kesavananda Bharati versus Kerala nineteen seventy three. ఈ ఈ క్వశ్చన్ అయితే మనకు ఒక మినిమం సిక్స్ సెవెన్ టైమ్స్ రావచ్చు. Kesavananda Bharati versus Kerala nineteen seventy three. రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని తప్ప ఏ భాగాన్ని అయినా సవరించే అధికారం పార్లమెంటుకు ఉన్నదని ధృవీకరణ. ప్రవేశిక రాజ్యాంగం అంతర్భాగం. సో మన క్వశ్చన్ ఏ విధంగా వచ్చిందంటే ప్రవేశిక రాజ్యాంగం అంతర్భాగమని ఏ కేసులో తీర్పునివ్వడం జరిగింది? Kesavananda Bharati case, Kesavananda Bharati versus Kerala nineteen seventy త్రీలో. Next, Himmat Lal Shah versus police commissioner nineteen seventy three. వీధులలో బహిరంగ సమావేశాలు నిర్వహించుకోవడం పౌరుల హక్కు. ఈ హక్కును నియంత్రించడంలో రాష్ట్రాలకు గల పరిమితి. Himmat Lal Shah versus police commissioner nineteen seventy three. Next, Saint Xavier's college versus Gujarat nineteen seventy four. విద్యా సంస్థల నిర్వహణను నియంత్రించే ప్రతిపాదనలు మైనారిటీ విద్యా సంస్థలకు వర్తించవు. Next question. Next, Indira Gandhi versus Raj Narayan nineteen seventy five. Shrimati Indira Gandhi అనర్హతకు సంబంధించి అలహాబాద్ నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చడం జరిగింది. స్వేచ్ఛాపూర్వక ఎన్నికలు Indira Gandhi versus Raj Narayan nineteen seventy five. Next A D M Jabalpur versus S Shukla nineteen seventy six. Emergency కాలంలో పద్నాలుగు, ఇరవై ఒకటి మరియు ఇరవై రెండవ నిబంధనల ప్రకారం కోర్టుని తరలించే హక్కు యథాతథ స్థితిలో ఉంటుంది. నెక్స్ట్ మేనకా గాంధీ వర్సెస్ భారత ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీ ఎయిట్. ప్రక్రియ న్యాయబద్ధంగా ఉండాలి, విదేశాలకు వెళ్లే స్వేచ్ఛ కూడా ఉంటుంది. విదేశాలకు వెళ్లే స్వేచ్ఛ కూడా ఉంటుంది. మేనకా గాంధీ వర్సెస్ భారత ప్రభుత్వం nineteen seventy eight. Minerva Mills versus భారత ప్రభుత్వం నైన్టీన్ ఎయిటీ. సాంఘిక సంక్షేమ న్యాయాలు ప్రాథమిక హక్కులు అతిక్రమించరాదు. రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని సమర్థించింది. నెక్స్ట్ ఎస్పి గుప్తా వర్సెస్ భారత ప్రభుత్వం నైన్టీన్ ఎయిటీ టూ. న్యాయమూర్తుల నియామక పద్ధతి సంప్రదింపులు nineteen eighty two. Kehar Singh versus Delhi పరిపాలనా వ్యవస్థ. ఇందిరాగాంధీ హత్యతో ప్రమేయం ఉందని కేహర్ సింగ్ నిందితునిగా పరిగణన. మరణ వాంగ్మూలాన్ని సుప్రీంకోర్టు సమర్పించినప్పటికీ దాని ఖచ్చితత్వం తరచుగా ప్రశ్నించబడుతోంది. కేహర్ సింగ్ వర్సెస్ ఢిల్లీ పరిపాలనా వ్యవస్థ nineteen eighty four. Next one Shah Bano case versus nineteen eighty five. ముస్లింల వైయక్తిక చట్టానికి సంబంధించిన కేసు. విడాకుల తర్వాత భార్యకు భృతి పొందే హక్కు ఉంటుంది. Shah Bano case versus nineteen eighty five. Indira Sawhney versus భారత ప్రభుత్వం నైన్టీన్ నైన్టీ టూ. మండల కమిషన్ సిఫారసుల అమలును సుప్రీంకోర్టు సమర్థించింది. క్రిమిలేయర్ ప్రమాణాన్ని కూడా నిర్వచించి కోటా యాభై శాతం మించరాదని పునరుద్ఘాటించింది. Next Stephen Saint Stephen's College versus Delhi విశ్వవిద్యాలయం నైన్టీన్ నైన్టీ టూ. విద్యా సంస్థల మైనారిటీ పాత్రను గ్రాంట్లు మార్చవని కోర్టు నిర్ణయించింది. Next Unni Krishnan versus Andhra Pradesh nineteen ninety three. Mohini Jain versus Karnataka nineteen ninety three. గౌరవప్రదంగా జీవించే హక్కులో విద్యా హక్కు అంతర్భాగం. ఇంపార్టెంట్. విద్యా హక్కు అంతర్భాగం అని ఏ ఏ కేసులో తీర్పునివ్వడం జరిగింది? Unni Krishnan versus Andhra Pradesh, Mohini Jain versus Karnataka. S R Bommai versus భారత ప్రభుత్వం. మూడు వందల యాభై ఆరు నిబంధనను విధించడానికి మరియు రాష్ట్ర శాసనసభలో మెజారిటీ నిరూపణకు మార్గదర్శకాల విధింపు ఎస్ఆర్ బొమ్మై వర్సెస్ భారత ప్రభుత్వం నైన్టీన్ నైన్టీ ఫోర్. బాబ్రీ మసీదు అయోధ్య కేసు. వివాదాస్పద పొరుగు స్థలాల స్వాధీనతలో రాజ్యాంగ చెల్లుబాటును ఈ కేసు ప్రశ్నించింది. వివాదాస్పద నిర్మాణాలపై యథాతథ స్థితిని సుప్రీంకోర్టు సమర్థించింది. నెక్స్ట్ Sarala Mudgal versus భారత ప్రభుత్వం నైన్టీన్ నైన్టీ ఫైవ్. ఉమ్మడి సివిల్ కోడ్, హిందూ వివాహ క్రమబద్ధీకరణలు. Tata Press Limited versus M T N L nineteen ninety five. Walk స్వాతంత్రం పరిధిలో వాణిజ్య ప్రకటనలు చేర్చబడ్డాయి. సంతోష్ కుమార్ వర్సెస్ భారత ప్రభుత్వం నైన్టీన్ నైన్టీ ఫైవ్. సంస్కృతం ఆర్య భాషలకు మూలం, సంస్కృత భాష బోధన సమాజ విరుద్ధం కాదు. సంస్కృతం ఆర్య భాషలకు మూలమని ఏ కేసులో తీర్పునివ్వడం జరిగింది? సంతోష్ కుమార్ వర్సెస్ భారత ప్రభుత్వం nineteen ninety five. Visakha versus Rajasthan రాష్ట్రం నైన్టీన్ నైన్టీ ఫైవ్. పని స్థలాల్లో లైంగిక వేధింపులు ప్రాథమిక హక్కుల భంగమే. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను జారీ చేయడం జరిగింది. నెక్స్ట్ చంద్రకుమార్ వర్సెస్ భారత ప్రభుత్వం నైన్టీన్ నైన్టీ సెవెన్. ముప్పై రెండు మరియు రెండు వందల ఇరవై ఆరు నిబంధనల కింద శాసనాత్మక చర్యల న్యాయ సమీక్ష అంది మౌలిక ధర్మం. దీనిని రాజ్యాంగ సవరణ ద్వారా కూడా సవరించలేం. Next C P I versus Bharat Kumar nineteen ninety eight. బంధులు న్యాయ విరుద్ధం. పంతొమ్మిది వన్ మరియు ఇరవై ఒకటి నిబంధనలకు భంగం. బంధువులు న్యాయ విరుద్ధం అనేది ఏ కేసులో తీర్పునివ్వడం జరిగింది? C P I versus Bharat Kumar nineteen ninety eight. Next Tamil Nadu versus Suhas Katti two thousand four. సమాచార సాంకేతిక చట్టం రెండు వేల ప్రకారం మొట్టమొదటి కేసు. అంతర్జాలం ఇంటర్నెట్లో అసభ్యకర సందేశాలు పంపడానికి సంబంధించింది. సో ఫస్ట్ ఇంటర్నెట్కు సంబంధించి సమాచార సాంకేతిక చట్టం రెండు వేల ప్రకారం మొట్టమొదటి కేసు ఏది? Tamil Nadu versus Suhas Katti two thousand four. P A Inamdar versus Maharashtra two thousand five. Private వ్యవస్థలో రిజర్వేషన్లను రాష్ట్రాలు నియంత్రించలేవు. Best Bakery case two thousand six. రెండు వేల రెండులో వడో వడోదరలోని బెస్ట్ బేకరీలోని ఆర్సన్ దాడిలో పద్నాలుగు మంది మృతికి సంబంధించిన కేసు పునర్విచారణను రెండు వేల నాలుగులో చేపట్టి క్రింది కోర్టులోని ఇరవై ఒకటి నుండి నిందితులను నేరస్తులుగా ధృవీకరించింది. నెక్స్ట్ పింకీ వీరాని వర్సెస్ భారత ప్రభుత్వం అరుణ్ అరుణ షాన్బాగ్ కేసు. కారుణ్య మరణాలు యుతనేసియా మెర్సీ కిల్లింగ్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. కారుణ్య మరణాలను సుప్రీంకోర్టు తిరస్కరించింది ఏ కేసులో? పింకీ వీరాని వర్సెస్ భారత ప్రభుత్వం. పియుసిఎల్ వర్సెస్ భారత ప్రభుత్వం. ఎన్నికల అభ్యర్థుల పూర్వ వివరాలు తెలుసుకునే హక్కు తిరస్కరించే లేదా వ్యతిరేకించే ఓటు ఓటు హక్కును నోటాను సుప్రీంకోర్టు సమర్థించింది. నోటాను సుప్రీంకోర్టు ఏ కేసులో సమర్థించింది? పియుసిఎల్ వర్సెస్ భారత ప్రభుత్వం టూ థౌజండ్ థర్టీన్.
నాజ్ ఫౌండేషన్ వర్సెస్ భారత ప్రభుత్వం టూ థౌజండ్ థర్టీన్ సహ అసహజ సెక్స్కు సంబంధించి ఐపీసీ త్రీ సెవెంటీ సెవెన్కు సెక్షన్ ప్రకారం శిక్షార్హ నేరం కాదు. నాజ్ ఫౌండేషన్ వర్సెస్ భారత ప్రభుత్వం టూ థౌజండ్ థర్టీన్ అహ అసహజ సెక్స్కి సంబంధించి ఐపీసీ త్రీ సెవెంటీ సెవెన్కు.